ప్రతి ఒక్కరికి కూడా VOULINTEER వ్యవస్థ అన్నది ఎంత బాగా పనిచేస్తూ ఉంది
వ్యవస్థ మంచిదే, వినియోగంలోనే అసలు చిక్కు. స్వార్థపూరితంగా ఒక వ్యవస్థను వినియోగించుకుంటే, రాజకీయ అవసరాలకు అమాయకులను ఎరగా చేస్తే, వృత్తి ధర్మాన్ని నిర్వర్తించాల్సిన వారు ప్రలోభాలకు లొంగితే ఇబ్బందులు పడవలసి వస్తుంది అనేది ఆంధ్రప్రదేశ్ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏర్పరిచిన వాలంటరీ వ్యవస్థ ఒక నిదర్శనంగా నిలుస్తుంది. వృద్ధులకు పెన్షన్లు పంపిణీతో పాటు ప్రతి ఇంటికి ప్రభుత్వ పథకాలను అందజేయడం, వారికి అవసరమైన క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు, ప్రభుత్వ పథకాల లబ్ధిదారులకు సమాచార చేరవేత వంటి పనులకు ఉపయోగించేందుకు కేవలం 5,000 రూపాయల భృతిగా అందిస్తూ వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి 50 కుటుంబాలకు ఒక వాలంటరీ చొప్పున నియమించారు.
తెలుసుకున్నందుకు, చూస్తూ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే తేడా ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు గారికి, 3 సార్లు సీఎంగా నేను సీఎంగా చేశానని చెప్పుకునే ఈ చంద్రబాబు నాయుడు గారికి కనీసం ఏ రోజు కనీసం ఆలోచన కూడా రాలేదు.
సంక్షేమ పథకాలను వీరి ద్వారానే అందించారు. గ్రామ సర్పంచ్ని సైతం డమ్మీ చేసి వాలంటీర్లకే పెద్దపీట వేశారు.
నాకు హ్యాండిక్యాప్ ఆస్తులున్నా ఎవరికైనా ఇల్లు ఇచ్చారు. నాకు ఇల్లు కూడా ఉన్నది. ఒకటి ప్రాబ్లం. రెండోది,
సుధా వెనక్రమం, సుధా సుధా మనం వెనక్రమం.
నిజం మాట్లాడుకుంటే దాదాపు వాలంటీర్ల వలన సామాన్యులు అధికంగానే లబ్ధి పొందారు అనడంలో ఏమాత్రమూ సందేహం లేదు. అయితే వాలంటీర్ల ద్వారా ఓటు బ్యాంకును పదిలం చేసుకోవాలనేది వైసీపీ అసలు వ్యూహం. ఎన్నికల్లో వారి ద్వారా ఇంటింటికి ప్రచారం చేయించాలని, ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు వినియోగించుకోవాలని అనుకున్నారు. ఆ ప్రయత్నాలను చేశారు. అయితే వైసీపీ ఎత్తులను ఎన్నికల సంఘం చిత్తు చేసింది. ఎన్నికల విధుల్లో వాలంటీర్లను వినియోగించవద్దని స్పష్టం చేసింది. ఈ పరిస్థితుల్లో వైసీపీ మరో ఎత్తు వేస్తూ వాలంటీర్లు రాజీనామాలు చేసి ఎన్నికల్లో తమకు అనుకూలంగా పనిచేసేలా ప్రణాళిక అమలు చేసింది.
అవును,
ఎవరు చెప్పారు ఆఫీసులో? ఎవరు?
జగన్ ఓటేమని మరి పథకాలు చేశారని చెప్పారు.
పథకాలు చెప్పడం వరకే తప్ప కానీ ఓటేయమని చెప్పారా?
చెప్పారు.
చెప్పండి. ఎవరు చెప్పారమ్మా మీకు? మీ సార్లు ఎవరు చెప్పారు చెప్పండి.
పిలిపిస్తే ఇయే పథకాలు కంటిన్యూ అవుతాయి,
ఆహాహా, కరెక్టే.
కంటిన్యూ అవుతాయని మరి
కంటిన్యూ అవుతాయని మేము చెప్తున్నాం.
ఓటేయమని ఎవరు చెప్పారు?
మేము చేసుకో నేనే చెప్తున్నాను,
ఓటేయమని ఎవరు చెప్పారు? ఎందుకు చెప్పాలి? నీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా,
నేను జగన్ గెలిపించుకుందామని చెప్తున్నాను అంతే.
అంతే కదా? సరే సరే, ఓకే.
చేయూత 75,000 వచ్చింది. మీరు మొత్తం జగనన్న నుంచి లబ్ధి పొందింది 1,06,765 రూపాయలు. ఓకేనా? మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించి ఓటయ్యి.
వాలంటీర్లు కూడా మళ్ళీ వైసీపీ ప్రభుత్వమే వస్తుందన్న ధీమాతో చాలామంది రాజీనామాలు ఇచ్చేశారు. దీనిని గమనించిన TDP అధినేత చంద్రబాబు నాయుడు వాలంటీర్లు రాజీనామాలు చేయవద్దని, తాము అధికారంలోకి వస్తే నెలకు రెట్టింపు గౌరవ వేతనం అంటే 10,000 రూపాయలు అందిస్తామని ఎన్నికల ప్రచార బహిరంగ సభల్లో ప్రకటించారు.
స్పష్టంగా చెప్పాం. ఈ మధ్యకాలంలో VOULINTEER వ్యవస్థను ఉపయోగించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేశాడు. కానీ ఈ ముఖ్యమంత్రి దుర్మార్గుడు సేవా రాజకీయాలు చేశాడు. ముసలి వాళ్ళని తీసుకొచ్చి మంచి ఎండల్లో నిలబెట్టి పెన్షన్ ఇవ్వకుండా మళ్ళా తిరిగి పొమ్మని, మళ్లీ రమ్మని, దీంట్లో పండుటాకులు లాంటి వ్యక్తులు కొంతమంది చనిపోయారు. దాన్ని శవ రాజకీయాలు చేసే పరిస్థితి వచ్చాడు. ఇప్పుడు ఇది కూడా ఏంది, వాలంటీర్స్ అందరినీ కూడా రాజీనామాలు చేయమన్నాడు. రాజీనామాలు చేయమంటే మేమెందుకు చేస్తామని చాలా మంది రిఫ్యూజ్ చేశారు, చేయలేదు. మనం కూడా అపీల్ చేశాం, మీరు రాజీనామాలు చేయొద్దండి, మీరు వాలంటీర్లుగా ఉన్నారు, ఈ VOULINTEER వ్యవస్థను కొనసాగిస్తామని చాలా స్పష్టంగా చెప్పాం. దాంట్లో వాళ్ళకి ఇంకా నమ్మకం వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సేవ చేయొద్దండి, ప్రజలకు సేవ చేయండి, మీకు మేము అండగా ఉంటామని వాలంటీర్లకు పదే పదే చెప్పాం. నిన్న మొన్న చూస్తే రాజీనామాలు చేయమన్నారు, ఇప్పుడు VOULINTEER వ్యవస్థే లేదంటున్నారు. ఇది కొత్త వార్త. అంటే నువ్వేమైనా రద్దు చేసావా, రహస్య జీవో ఇష్యూ చేసావా? సమాధానం చెప్ప నీకు. సమాధానం చెప్పకుండా VOULINTEER వ్యవస్థ ఉందా లేదా? లేకపోతే ఇంకో మాట చెప్పాడు, రేపు ఈ మహానుభావుడు మళ్ళా ముఖ్యమంత్రి అయి మొదటి సంతకం VOULINTEER వ్యవస్థ పైన పెడతా అన్నాడు. అంటే ఆ వ్యవస్థ లేనట్టే కదా. ఇన్ని రోజులు అనుభవం పోయింది కదా వాళ్ళకు. మోసం చేస్తున్నావు, దగా చేస్తున్నావు, అవకాశవాద రాజకీయం చేస్తున్నావు. ఉదయం ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట, రాత్రి ఒక మాట మాట్లాడే పరిస్థితికి వచ్చావు. ఇంకో పక్క రాజీనామా చేసి పార్టీకి పనిచేయమంటున్నాడు. రాజీనామా చేసి పార్టీకి పనిచేస్తే రాజీనామా చేయకుండా పార్టీకి పనిచేయమంటున్నారు. కేసులు పెడితే ఇందులో బాగా చదువుకున్న పిల్లలున్నారు, ఎంఏలు చేశారు, కొంతమంది ఎంటెక్లు బీటెక్లు చేశారు, చదువుకొని వచ్చారు.
కనీసం ఇంట్లో ఉంటాం, తల్లి తండ్రిని చూసుకుంటాం, ఒక 5,000 రూపాయలు వస్తుంది, ఒక పని ఉంటుందని చెప్పి వస్తే వాళ్ళని ఇప్పుడు తప్పుడు పనులు చేపించి కేసులు పెట్టించి ఇంకా వాళ్ళ జీవితంలో ఎక్కడా ఉద్యోగం కూడా రాదు. ఈ ఉద్యోగం పోతుంది, కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదు ఏదైనా క్రిమినల్ కేసులుంటే. ఎంత స్వార్థపరుడో మీరు అర్థం చేసుకోవాలి వాలంటీర్స్. అందుకే తెలుగుదేశం అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, VOULINTEER వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. 5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
అయినా కానీ చాలా మండలాల్లో పోటాపోటీగా రాజీనామాలు చేసేసి ఎన్నికల ప్రచారాల్లో కూడా పాల్గొన్నారు వాలంటీర్లు. ప్రస్తుతం ప్రభుత్వం మారింది. గతంలో హామీ ఇచ్చిన నాయకులు చేతులెత్తేశారు. ఏ ఉద్యోగము లేక ఇంటి పట్టున ఉండి ఎంతో కొంత వస్తోంది కదా అన్న ఆశతో చేరిన వాలంటీర్లకి ఉన్న భరోసా పోయింది. ఇప్పుడు వారంతా లబోదిబోమంటున్నారు. గెలిచిన ఎమ్మెల్యేల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ తమతో వైసీపీ నాయకులు బలవంతంగా రాజీనామాలు చేయించారని, తప్పని పరిస్థితుల్లో రాజీనామా చేశామని విన్నవిస్తూ ఆదుకోవాలని ఎమ్మెల్యేలను కోరుతున్నారు. ఏదేమైనా రాజకీయ క్రీడలో సామాన్య ఆశాజీవులను పావులను చేయవద్దని, వాలంటరీ వ్యవస్థ మంచిది కనుక వారికి తిరిగి వారి ఉద్యోగ విధుల్లోకి తీసుకొని ప్రభుత్వ అవసరాలకు వినియోగించుకోవాలని, పెద్దల కుట్రలకు సామాన్యులను బలి చేయవద్దని కోరుకుంటోంది వార్తాకిరణం.